ఫిర్జాదిగూడలోని సంబరాలు హైడ్రా పనితీరుపై ప్రశంసలు, సహపంక్తి భోజనాలు, టపాసుల పేల్చి వేడుకలు. హైదరాబాద్ మే ఇరవై మూడు ఫిర్జాదిగూడలో పండుగ వాతావరణం కనిపించింది. కబ్జాల చెర నుంచి దాదాపు రెండెకరాల మేర ఉన్న గ్రేవ్ యార్డును కాపాడుకున్నామని అక్కడి వారు పండుగ చేసుకున్నారు. టెంటులు వేసి సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేసి ఆనందం పంచుకున్నారు. టపాసులు పేల్చి సంతోషం వ్యక్తం చేశారు. హైడ్రాను ఏర్పాటు చేసిన ప్రభుత్వాన్ని అభినందించారు. ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డిని హైడ్రా కమిషనర్ శ్రీ ఏవి రంగనాథ్ కి పాలాభిషేకం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రా ఇరవై నాలుగు గంటల్లోనే సమస్యను పరిష్కరించిందని కొనియాడారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మేడిపల్లి మండలం ఫిర్జాదిగూడ మున్సిపాలిటీ పరిధిలోని కంచా పర్వతాపూర్ గ్రామం శ్మశాన వాటికలోని వెలిసిన అక్రమ లేఅవుట్ను, కట్టడాలను హైడ్రా గురువారం తొలగించిన విషయం విదితమే. శ్మశాన వాటికను కాపాడాలని ఏళ్లుగా పోరాడుతున్నాం. మా పోరాటం ఒక పక్క సాగుతుండగానే మరోవైపు అక్కడ కట్టడాలు వెలుస్తూనే ఉన్నాయి. ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసిన హైడ్రాను ఆశ్రయించాం. బుధవారం హైడ్రా కమిషనర్ శ్రీ ఏవి రంగనాథ్ వచ్చారు. క్షేత్రస్థాయిలో పరిశీలించారు. శ్మశాన వాటిక స్థలంలో వెలిసిన కట్టడాలను ఆ మరుసటి రోజే తొలగించారు. ఇది కదా ప్రజాపాలన అంటూ అభినందించారు. ఏడేళ్లుగా ధర్నాలు చేశామని, అధికారులు చుట్టూ తిరిగామని శ్మశాన వాటిక పరిరక్షణ కమిటీ ప్రతినిధులు తెలిపారు. హైడ్రాకు ఫిర్యాదు చేయడంతో ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారమైందంటూ ఆనందం వ్యక్తం చేశారు. హైడ్రా అధికారులందరికీ అభినందనలు తెలిపారు.